మీషోలో మోస్ట్ వైరల్ ట్రెండింగ్లో ఉన్న 3 శారీస్ నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు ఈ శారీస్ నచ్చితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, లేకపోతే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి కలంకారీ శారీ, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. నాకు చాలా బాగా నచ్చింది. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది, అంత బాగుంది. చాలా స్మూత్గా కూడా ఉందన్నమాట. మనకు చాలా తక్కువలో వచ్చేసింది, 200లో అబోవ్లోనే వచ్చిందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, అస్సాం అని చెప్పొచ్చు. అలాగే ఇంకొక శారీ ఏంటంటే బటర్ఫ్లై శారీ అన్నమాట. అది కూడా చాలా బాగుందండి, చూస్తుంటేనే చాలా లుక్ ఉంది కదా. నాకైతే ఇది కూడా 200 అబోవ్లోనే వచ్చేసింది, 250 అలా పడినట్టుంది. చాలా తక్కువలో వచ్చేసిందండి ఈ శారీ కూడా. మొత్తం మనకు బటర్ఫ్లైస్ ఉంటాయి, అస్సాం కదండి. చూస్తుంటే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది శారీ అయితే. నేను సూపర్ అని కూడా చెప్తాను. రివ్యూస్ కూడా 4-5 స్టార్ రివ్యూస్ ఇవ్వచ్చు అనమాట, అంత బాగుంది. నాకైతే ఎక్సలెంట్గా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇది జవాన్ మూవీలో దీపికా పడుకోని గారు స్టైల్ చేసిన శారీ అన్నమాట. ఇది ఆర్డర్ చేశాను. మొత్తం వచ్చి మనకు రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి శారీ మొత్తం చాలా బాగుందండి. అలాగే బ్లౌజ్ కూడా మ్యాచింగ్ వేరేది ఆర్డర్ చేసాము. బ్లౌజ్ కూడా దీనికి బాగా సెట్ అయిపోయింది, చాలా బాగా నచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా నేను ఈ మీషోలోనే తీసుకున్నాను. కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you, thanks for watching.